ఈనాడు పేపర్లో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ వాళ్ళు ఇచ్చే అంశాలు ఏంటంటే, ప్రధాని మోడీతో భేటీ, ఏపీ విజన్పై చర్చ, రెండు వేల నలభై ఏడు నాటికి two point three two point four trillion డాలర్ల స్థాయిలో ఆంధ్రప్రదేశ్. అసలు ఎక్కడ ఉంటున్నాము? వాస్తవాల్లో బతుకుతున్నామా? అసలు మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం గురించి మాట్లాడడానికి ఆయనకి తీరుకుందో లేదో నాకైతే తెలియదు, కానీ రెండు వేల నలభై ఏడుకి చర్చ చేస్తున్నారంట. ఈనాడు పేపర్లోను ఆంధ్రజ్యోతి పేపర్లోను రాస్తున్నారు. ఇంతకన్నా కోతలు కోసేవాళ్ళు ఎవరైనా ఉంటారా అని అడుగుతా ఉన్నా. అసలు రెండు వేల నలభై ఏడు గురించి చర్చలు మోడీ గారు ఎందుకు చేస్తారండి? అసలు ఇప్పుడు చెప్పడానికైనా ప్రజలు వింటున్నారు, ప్రజలు ఆలోచన చేస్తున్నారని కనీసము జ్ఞానం ఉండాలి కదా. ఈ రకమైన మాయ మాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలను అందరినీ కూడా అమాయకుల కిందన పరిగణిస్తున్నారేమో అని వీళ్ళు అనుకుంటున్నారు. అంటే మేమేం చెప్పినా ప్రజలు వింటారు అన్న ఉద్దేశమో మరేంటో నాకైతే అర్థం కావట్లా. అదే రకంగా రైల్వే జోన్ గురించి కూడా మాట్లాడారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, గతంలోనే రైల్వే జోన్ వాళ్ళు ఆమోదం తెలిపారు. ఇప్పుడు కొత్తగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద చేసింది ఏం లేదు. కాకపోతే ఒక అంశం ఏంటంటే వాల్టేర్ డివిజన్ పైన వీళ్ళు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే దేశంలోనే అత్యధిక ఆదాయం వచ్చే డివిజన్స్లో వాల్టేర్ డివిజన్ ఒకటి. ఇప్పుడు వాల్టేర్ డివిజన్ని మొత్తానికి తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. దానిపైన పునరాలోచన చేయాలి. ఇప్పుడు రైల్వే జోన్ ఎట్లాగా గతంలోనే అది ఓకే చేశారు, కేంద్రం ఓకే, క్యాబినెట్ ఓకే చేసింది, అన్నీ ఓకే చేసింది. కాకపోతే లాంఛనంగా శంకుస్థాపన చేయడం ఒకటే బాకీ. వాల్టేర్ డివిజన్ మా హయామంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలే. కానీ ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు వాల్టేర్ డివిజన్కి ఏ రకమైన అన్యాయం చేస్తూ ఉన్నారో ఒక్కసారి ప్రజలను గమనించి మనం కోరుతున్నాం. ఇది కాకుండా పోలవరం అంశం గురించి కేంద్రం క్యాబినెట్ ఆమోదించింది. నాకు ఒకటి అర్థం కావట్లా, ఆమోదించింది ఎంత? వీళ్ళు గత బకాయిలు విడుదల చేయాల్సిందే వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎంత విడుదల చేస్తున్నారు? దీనిపైన ఒక స్పష్టత ఇవ్వాలి. పోలవరం ప్రాజెక్ట్ అన్న దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టండి.
మరి ఈ నవంబర్ దగ్గర నుంచి వర్క్స్ ప్రారంభించే ప్రారంభించాల్సిన అవసరం ఉందని ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు ఆల్రెడీ నివేదిక ఇచ్చారు. సో ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ టు మే నెల దాకా సుమారుగా ఆరేడు నెలలు వర్క్స్ జరుగుతాయి. ఆ క్రమంలో డయాఫ్రమ్ వాల్ కొత్తది నిర్మాణం చేయాలి. ఎక్కడైతే సీపేజెస్ ఉన్న కాఫర్ డ్యాముల్ని దాని సీపేజెస్ని అరెస్ట్ చేయాలి. ఇది కాకుండా ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు కూడా శరవేగంగా ప్రారంభించాలి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా పూర్తి స్థాయి డిమాండ్ అని కూడా చెప్తా ఉన్నాం. ఇది కాకుండా మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు పోలవరం గురించి గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నాకు తెలిసి ఆయన జేజేలు కొట్టించుకోవడానికి కొంతమంది మహిళల్ని కానీ లేకపోతే బస్సులు తరలించారు. దానికి ఖర్చు నాకు తెలిసి ఇరవై మూడు కోట్లు ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారండి. అదేం వాళ్ళ జేబుల్లోంచి డబ్బులు తీసి ఏం ఖర్చు చేయలే, ప్రజల తాలూకా సొమ్మును ఖర్చు చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటనేది ఇవాళ అర్థమవుతుంది. ఏం జరగని దానికి ఇరవై మూడు కోట్ల రూపాయలు జేజేలు కొట్టించుకోవడానికి బస్సులు పెట్టి మరీ ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రజలు డబ్బు ఖర్చు చేశారు. ఇది ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ దేనికి వెళ్ళారు, ఏం మాట్లాడడానికి వెళ్ళారు, ఒక వాస్తవాలు చెప్పండి. అంతేగాని మీరు ఏదో తీసుకొచ్చి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని అంటే నమ్మడానికి ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. అసలు two point three two point three trillion dollar అంట. ఇప్పుడు మీకు తెలుసా భారతదేశం ఎకానమీ ఎన్ని ట్రిలియన్ డాలర్లు మీకు తెలుసా అండి? Three point one trillion dollars, three point one three point two trillion dollars economy భారతదేశంకి ఉంది. అలాంటిది ఆంధ్రప్రదేశ్కి ఒకటే two point four trillion dollar economy చేస్తారని ప్రధానమంత్రి గారితో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్చలు జరుపుతున్నారని అంటే ఇంతకన్నా అసలు ఏంటి చెవుల్లో పువ్వులు పెడుతున్నారా ఏంటో అర్థం.